హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ బ్లాగ్ వచ్చేసి వరలక్ష్మి వ్రతం రోజు తీసిందనమాట. మార్నింగ్ ఇలా బయటంతా క్లీన్ చేసేసుకొని పూజ కంప్లీట్ చేసేసాను నేను. ఇక్కడ డైలీ మనం పూజ చేసుకుంటాం కదా, అలా ఫోటోలు అవన్నీ శుభ్రం చేసుకొని దీపం పెట్టేశాను. తర్వాత వరలక్ష్మి వ్రతం కోసం అయితే ప్రసాదాలు ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ పూజ కంప్లీట్ చేసేసి దీపారాధన చేసి దేవుడికి బెల్లం నైవేద్యంగా పెట్టుకున్నాను. ఒక పండు కూడా నైవేద్యంగా పెట్టేసుకొని ఇక్కడ ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మొత్తం ప్రసాదాలు ప్రిపేర్ చేసిన తర్వాత నేను మళ్ళీ డ్రెస్ మార్చుకొని పూజలు అయితే అన్నీ పక్కన పెట్టేసుకొని మళ్ళీ మళ్ళీ లేవకుండా కూర్చొని పూజ చేసుకున్నాను అనమాట. చాలా ప్రశాంతంగా చేసుకున్నాను. పూజ చేయాలంటే ఎక్కువ ఎక్కువ ప్రసాదాలు చేసేసి ఎక్కువ ఎక్కువ టైం వేస్ట్ చేసుకొని అలంకరణ చేసేసి ప్లాస్టిక్ పువ్వులు, ప్లాస్టిక్ అరటి చెట్లు, వెండి పువ్వులు, బంగారు పువ్వులు అంటే ఓకే అండి, వాళ్ళ ఇష్టం ఉన్న వాళ్ళు పెట్టుకుంటారు. కానీ ప్లాస్టిక్ అన్నీ తెచ్చేసి పెట్టేసి అలంకరణ అని చెప్పేసి టైం వేస్ట్ చేసే కంటే కూడా ప్రశాంతంగా కూర్చొని అమ్మవారి ఫోటో ఒకటి పెట్టుకొని ఫ్రెష్గా తెచ్చుకున్న పువ్వులు పండ్లు పెట్టి కూడా సింపుల్గా తక్కువ ఖర్చుతో పూజ అయితే చేసుకోవచ్చు అనమాట. నేనైతే చాలా ఈజీగా సింపుల్గా చేసేసాను. ప్రతిసారి ఇలాగే చేసుకుంటానన్నమాట. చూడండి, ఇక్కడ నేను ప్రసాదాలు అయితే ఒకటి తర్వాత ఒకటి ప్రిపేర్ చేస్తున్నాను. అన్నీ ఏవి చేసినా కూడా కొద్ది కొద్దిగా చేశానన్నమాట. ఎక్కువ ఎక్కువ చేసేసి ప్రసాదాలు కూడా వేస్ట్ చేయొద్దండి. చాలామంది దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదాలు అలాగే ఎక్కువసేపు పెట్టేసి ఇంకా ఏ అవన్నీ పాడైపోయిన దాకా పెట్టేసి దోమలు ఈగలు ఆలేదాకా పెట్టేసి వాటిని తీసి పడేస్తూ ఉంటారనమాట. అలా అస్సలు చేయకండి. మనం దేవుడికి సమర్పించిన తర్వాత ఒక గంట లేదా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తీసేసుకొని మనమే తినాలన్నమాట. మనం తినే ప్రసాదం మనమే తినేస్తే చాలా మంచిది. అలా వేస్ట్ మాత్రం చేయొద్దు. నేను దేవుడి దగ్గర రోజు బెల్లం ముక్క పెట్టుకుంటాను. దాన్ని ఒక డబ్బాలో వేసి పెట్టి టీలో కానీ పాలల్లో కానీ లేదంటే ఎప్పుడైనా సాంబార్లో ఇలా వేస్తూ ఉంటాను అనమాట. ఎక్కువగా అయితే మాత్రం దాన్ని ఏదైనా స్వీట్ వండుకొని తింటూ ఉంటామన్నమాట. ఇక్కడైతే ఇంకా పరమాన్నం అయితే వండాను అనమాట. దాంట్లోకి డ్రై ఫ్రూట్స్ అయితే వేయిస్తున్నాను. నెయ్యి అయితే ఎక్కువ వేయట్లేదండి, ఎందుకంటే స్వీట్స్ అన్నీ స్వీట్సే కదా, మరి ఎక్కువ ఎక్కువ అయిపోతాయని చెప్పేసి. అంటే పూర్ణాలు చేశాను, స్వీటు పరమాన్నం చేశాను, ఇంకా శనగలు నానబెట్టుకున్నాను, ఇంకొకటి వచ్చేసి వడలు చేశాను, ఇంకొకటి పులిహోర. ఐదు ప్రసాదాలు, పండ్లు, కొబ్బరికాయ ఇవన్నీ పెట్టేసుకున్నాను అనమాట. చాలా సింపుల్గా చేసేసుకున్నాను. రోజు వండే పాత్రలే వాడుతున్నారు కదా, మీ దగ్గర వేరేగా లేవనుకోవచ్చు. నేను ఒక్క పాత్ర అయితే ఇత్తడి పాత్ర ఉందండి. ఎప్పుడైనా సత్యనారాయణ కథ పెట్టుకున్నప్పుడు ఇది ప్రసాదం వండుకోవడానికి తీసుకున్నాను. దాంట్లో పరమాన్నం వండాను. కానీ నేను చేస్తుంది ఇక్కడ ఐదు రకాలు కాబట్టి ఇంట్లో వండే పాత్రలే వాడతాను. కానీ నేను వీటిలో నాన్ వెజ్ అనేది అస్సలు వండను అనమాట. నాన్ వెజ్కి నా దగ్గర వేరే పాత్రలు ఉన్నాయి. డైలీ వండుకోవడానికి వేరే పాత్రలు ఉంటాయన్నమాట. మామూలుగా నాన్ వెజ్ వండినప్పుడు ఒక రెండు మూడు పాత్రలు సపరేట్గా పెట్టేసుకుంటాను. వాటిలో మాత్రమే వండుతాం నాన్ వెజ్, దీంట్లో వండమన్నమాట. ఇంకొచ్చేసి ఈ శ్రావణ మాసం మొత్తం నాన్ వెజ్ అసలు ఇంట్లో వండం ఇంకా మేము. ఇంకా ఇక్కడ పూజ చేస్తూ నాన్ వెజ్ గురించి ఎందుకులేండి. ఇంక ఇక్కడ ప్రసాదాలు అయితే ఒకటి తర్వాత ఒకటి ప్రిపేర్ చేసుకున్నాను. పరమాన్నం అనేది కొంచెం ఎక్కువగా ప్రిపేర్ చేశాను. పులిహోర కూడా కొంచెం ఎక్కువగా ప్రిపేర్ చేశాను. ఎందుకంటే వాయనాలకు వస్తారు కదా, వాళ్ళకి ప్రసాదాలు ఇవ్వచ్చని అక్కడ చూడండి పప్పు ఉడికించి ఆరబెట్టాను అనమాట పూర్ణాల కోసం. పప్పు అయితే కొంచెం ఎక్కువగా ఉడికించుకున్నాను, ఎందుకంటే అలాగే భక్షాలు కూడా చేయొచ్చు, ఇప్పుడు టైం లేకపోయినా నైట్కి చేయొచ్చులే అని చెప్పేసి ఇష్టంగా తింటారనమాట మా ఇంట్లో వాళ్ళు, ఇంకా అందుకని చెప్పేసి. చూడండి పాలైతే వేయలేదండి, ఎందుకంటే నేను చేస్తుంది మధ్యాహ్నం టైంలో, అంటే నేను పొద్దున పూజ చేసుకొని సాయంత్రం టైంలో వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను అనమాట. ఇంకా పాలైతే లేవు, పొద్దున తెచ్చిన పాల నుంచి టీ పెట్టుకున్నామని చెప్పేసి చేయలేదు, అక్కడ పోయలేదు ఇంకా పాలు దాంట్లో. ఇక్కడ వచ్చేసి వడలు కూడా వేసేసుకుంటున్నాను అనమాట. వడపిండిలో ఉప్పు, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు వేసాను. ప్లెయిన్ వడ కూడా వేసుకోవచ్చు, కానీ మనం అల్లం వెల్లుల్లి ఈ రెండు వాడకుండా దేవుడికి పెట్టాలన్నమాట. ఈ రెండు వాడకుండా పెడితే చాలా మంచిది. ఇంకా చూడండి ఇక్కడ వడలు కూడా వేసేస్తున్నాను. వీడియోస్ పెట్టక చాలా రోజులైంది. ఈ ఛానల్ చూసే వాళ్ళు కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు, సపోర్ట్ చేసుకోవడం లేదు, అంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, సపోర్ట్ చేయడం లేదంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదని అర్థం. చూడండి ఇక్కడ నేను వడలు అయితే కొంచెం పెద్దగానే వేస్తానన్నమాట. అన్నీ కొంచెంగా చేస్తున్నామన్నారు, పిండి చూస్తే ఎక్కువ కనిపిస్తుంది అనుకుంటున్నారా? ఇంకా వస్తారు కదండి ఇంటికి పిల్లలు, వాళ్ళు వీళ్ళు వస్తూ ఉంటారు కదా, అందరికీ పంచి పెడదాం ఇంకా ప్రసాదాలు అని చెప్పేసి కొంచెం కొంతమందికైనా ఇచ్చుకున్నట్టుగా ఉంటుందని నాకు తోచినంత నేను చేసుకుంటూ వస్తున్నాను అనమాట. ఒకటి తర్వాత ఒకటి ఇలా ప్రిపరేషన్ అన్నీ వంట అంతా కంప్లీట్ చేసేసి ఇంకా మార్నింగ్ లేవగానే ఇల్లు క్లీనింగ్ బయట అంతా క్లీన్ చేసేసుకొని ముగ్గు పెట్టుకొని స్నానం చేసి పూజ చేసుకొని పిల్లలకు టిఫిన్ పెట్టేసిన తర్వాత నేను మళ్ళీ ప్రసాదాలు ప్రిపరేషన్లో మునిగిపోయాను అనమాట. ప్రసాదాలన్నీ ప్రిపరేషన్ చేసుకున్నాక అన్నీ తీసిపెట్టి అంట్లు ఉంటాయి కదండి, అంట్లు అలాగే పెట్టేసి పూజ దగ్గర కూర్చుంటే మనసు ఒప్పదు కాబట్టి అంట్లన్నీ కడిగేసుకొని మళ్ళీ ఫ్రెష్ అయిపోయి ఇంకా కొత్త చీర కట్టుకొని అప్పుడు వరలక్ష్మి వ్రతం పూజలో కూర్చున్నాను అనమాట. ఇక్కడ చూడండి వడలు చాలా బాగా వచ్చాయి, కానీ స్టార్టింగ్లో వేసిన వాయి ఎందుకు ఆయిల్లో అలాగే స్టిక్ అయిపోయిందనమాట. కొంచెం గట్టిగా తీయాల్సి వచ్చింది, తీయకపోతే కింది వైపు ఎర్రగా అయిపోతుంది. ఇంకా మెల్లమెల్లగా తీసేసానండి. ఫస్ట్ ఒక రెండు వాయిలు అలా అయ్యింది, తర్వాత బాగా వచ్చాయన్నమాట. బాగా కుదిరాయి కూడా. నాది నేను గొప్ప అని కాకపోతే ఏదైనా చేస్తే నేను మామూలుగా వేసేస్తాను, కొలతలు లేకుండా నా చేత్తో వేసేసి వండుతూ ఉంటాను. అన్నీ కరెక్ట్గా సరిపోయి పర్ఫెక్ట్గా కుదురుతాయి అన్నమాట. మొన్న ఒక వీడియో పెట్టాను చూడండి, హనుమాన్ టెంపుల్కి ప్రసాదం చేస్తున్నానని చెప్పేసి. ఆ రోజు కూడా చాలా బాగా కుదిరింది అనమాట. శనగలు కానీ పులిహోర కానీ చాలా మంచి టేస్ట్ వచ్చింది. అందరూ అన్నారనమాట బాగా చేసామని చెప్పేసి. ఇంక ఇక్కడ వచ్చేసి ఒకటి తర్వాత ఒకటి ప్రిపరేషన్ అయితే చేసుకుంటున్నానండి. హడావిడి ఎక్కువ అయిపోయింది అనమాట మనకు. శ్రావణ శుక్రవారం ఒకటి, వరలక్ష్మి వ్రతము, నెక్స్ట్ వచ్చేసి రాఖీ పౌర్ణమి, ఈ మూడు ఒకేసారి రావడం వల్ల నాకైతే ఇంకా వీడియోస్ పెట్టడానికి కుదరట్లేదనమాట. చాలా బిజీగా ఉండడం వల్ల ఇంక ఈరోజు ఎడిటింగ్ చేశాను ఈ వీడియో. సండే కదా ఈరోజు, సండే రోజు ఎడిటింగ్ చేసి వదులుతున్నాను ఈ వీడియోనైతే. ఇంకా చూడండి, నాకు ఇక్కడ అవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా పూజలో కూర్చున్నాను. నాకు ఇంకా ట్రైపాడ్ పెట్టి దేవుడి దగ్గర ఎందుకు తీయడమని అక్కడ ఒక క్లిప్ అక్కడ ఒక క్లిప్ తీసాను అనమాట. కలశం పెట్టుకున్నాను పక్కన. పీట అయితే వేయలేదండి కింద, ఎందుకంటే కలశం అనేది హైట్ అయిపోయి నాకు ఫోటో కనిపించట్లేదు. అందుకని పీట వేయకుండా మామూలుగా కలశం పెట్టేసుకున్నాను. రా ఇత్తడి ప్లేట్ ఉంటుంది కదా, దాంట్లో బియ్యం వేసేసి కలశంలో నీళ్ళు నీళ్ళు శుద్ధ జలము, పసుపు, కుంకుమ, రూపాయి కాయను, గోల్డ్ ఉంటే గోల్డ్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ వేసేసి ఇంకా కలశం నిండా నీళ్లు పెట్టేసి ఇలా పూజించుకొని పూజ అయితే కంప్లీట్ చేశానండి. చాలా ప్రశాంతంగా చేసుకున్నాను. ఎలాంటి అంగులు ఆర్భటాలు లేకుండా సింపుల్గా చేసేసుకున్నాను అనమాట. చాలా ప్రశాంతంగా అనిపించింది. అలాగే ముత్తైదువులను పిలుచుకొని వాయనాలు కూడా ఇచ్చుకున్నాను అనమాట. ఇంకా వాయనాలు ఇవ్వడం కూడా అయిపోయింది సాయంత్రంకి. పూజ అయితే చాలా ప్రశాంతంగా జరిగింది. నాకు మంచి నాకు చాలా హాయిగా కూడా అనిపించింది అనమాట. ఆ రోజు మనకు మంచిగా అనిపించాలి మనం పూజ చేసుకుంటే. ఏదో హడావిడిగా ఎక్కువ ఎక్కువగా డెకరేషన్లు, ఎక్కువ ఎక్కువ ప్రసాదాలు చేసేసి పదకొండు చేయాలి, డెకరేషన్లు చేయాలని చెప్పేసి పెట్టుకుంటే అలసిపోయి పూజ టైంకి భక్తి అనేది ఉండదన్నమాట. మనం ప్రశాంతంగా పూజ చేసుకోగలగాలి. నిండుగా రెడీ అయ్యి పూజ అయితే చేసుకున్నానండి నేనైతే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో ఉంటాయండి. ఇక్కడ ఈ తోరణం కేసే ముళ్ళు అమ్మవార్లకు ప్రతిరూపాలంట. అందుకే పసుపు కుంకుమ పెట్టి పూజలో పెట్టి పూజ అయితే చేశానన్నమాట అక్కడ ఫోన్లో చెప్పినట్టుగా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూస్తున్నందరికీ thank you.